కళింగపురాన్ని జయసింహుడనే మహారాజు పరిపాలించేవాడు అతడు వివిధ రాజ్యాల కళాకారులను ఆహ్వానించి వారితో కళాప్రదర్శనలు ఇప్పించి వారికి మంచి బహుమతులు ఇచ్చేవాడు ఒకరోజు వారి రాజ్యానికి ఒక పండితుడు వచ్చాడు అతడు అనేక భాషలను అనర్గళంగా మాట్లాడగలడు మహారాజా మీ పండితులెవరైనా నా మాతృభాష కనుక్కోగలరా అని సవాలు విసిరాడు ఆస్థాన పండితులంతా వేర్వేరు భాషలలో వివిధ ప్రశ్నలు అడిగారు ఏ భాషలో ఏ ప్రశ్న అడిగినా ఆ పండితుడు ఏమాత్రం తడుముకోకుండా ఆ భాషే తన మాతృభాష అయినట్లుగా సమాధానం చెప్పసాగాడు చివరికి ఆస్థాన పండితులు చేతులెత్తేశారు మీ రాజ్యంలో నా మాతృభాషను కనిపెట్టగల లేరా అన్నాడు ఆ పండితుడు మహారాజు మహామంత్రివైపు చూశాడు మహామంత్రి ఆ పండితుడిని తనకు తెలిసిన కొన్ని భాషలలో ప్రశ్నలు అడగసాగాడు ఆ పండితుడు తడుముకోకుండా జవాబులు చెప్పసాగాడు చివరికి విసుగుచెందిన మహామంత్రి కోపంతో ఒక సైనికుడి ఖడ్గం తీసుకుని పండితుడిపై వేటూ వేయబోయాడు అమ్మో కాపాడండి అని అరిచాడు ఆ పండితుడు కన్నడంలో మహామంత్రి దించి చిరునవ్వుతో మహారాజా ఆ పండితుడి మాతృభాష కన్నడం మనం ఆపదలో ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటలు మాతృభాషలోనే ఉంటాయి అని చెప్పాడు పండితుడు మాతృభాష కన్నడమే అని అంగీకరించాడు ఓటమితో తలదించుకుని పండితుడు సభనుండి వెళ్లిపోయాడు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మరియొక్క కథతో మళ్లీ కలుద్దాం అంతవరకు బాయ్